కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గ అభివృద్ధికి 246 కోట్లు మంజూరు చేసినట్లు మంత్రి సుభాష్ తెలిపారు. కూటమి ప్రభుత్వ 6 నెలల పాలనలో రామచంద్రాపురం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధిని మంత్రి సుభాష్ వివరించారు. డ్వాక్రా సంఘాలకు 116 కోట్ల రుణాలు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద 73 కోట్లు, సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 86 లక్షలు ఇచ్చినట్లు తెలిపారు.
సుమారు 6 నెలలు దాటింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావడం. అలాగే నేను ఎమ్మెల్యేగా ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి ఎన్నుకోబడి 6 నెలలు దాటింది కాబట్టి అభివృద్ధి పనులు ఈ యొక్క నియోజకవర్గంలో ఏం జరిగాయి అనేది ప్రజలందరికీ వివరించదలిచి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సుమారు 46 మందికి 86 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే క్యాటిల్ షెడ్ల ద్వారా 4 కోట్ల 9 లక్షల రూపాయలు మంజూరు చేశాం. సుమారు 190 షెడ్ల నిమిత్తం వాటికి లోన్లు శాంక్షన్ చేయడం జరిగింది. 4 కోట్ల 9 లక్షలు. గొర్రెలు, గేదెలు వరదలు మొన్న గడిచిన వరదల్లో చనిపోవటం వాళ్ళకి 2,50,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వటం. అలాగే డ్వాక్రా గ్రూప్ మహిళలకి రుణాలకు మంజూరు చేయడం కోసం 116 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ వాటిని వినియోగించుకుంటా ఉన్నారు. పెన్షన్ల ద్వారా అయితే సుమారు 4,000 రూపాయల పెన్షన్లు అలాగే హ్యాండిక్యాప్డ్ అయితే పూర్తిగా ఫుల్లీ బెడెడ్ అయితే ఏ అయితే 73 కోట్ల 84 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. 246 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి ఈ పెన్షన్లు అయితే, ఈ అభివృద్ధి పనులు అయితే, ఏ అయితే డ్వాక్రా గ్రూపు రుణాల నిమిత్తం అయితే 246 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. సుమారు 6 నెలలు దాటింది మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం.